ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నిద్రించే ముందు ఆ తండ్రి అమృత పలుకులు విని, ఆ తండ్రి వాక్కు విని ప్రశాంతంగా నిద్రించాలని, మనసులో ఉన్నటువంటి ఆవేదన ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి బాబాగారి చెప్పినటువంటి ఆ మాటల ద్వారా మనకొచ్చినటువంటి ఆ ధైర్యంతో, ప్రశాంతతతో ఆ రోజు ప్రశాంతంగా నిద్రించాలని చాలా వరకు అనుకుంటూ ఉంటారండి. ఎందుకంటే ఆ తండ్రి ఇచ్చే మాటల ధైర్యం అలా ఉంటుంది, ఆ తండ్రి మాటలలోని ఓదార్పు అలా ఉంటుంది. అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్తున్నారో తెలుసా అండి? బాబాగారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు, తల్లి, ఈరోజు నీ చెవిలో ఒక వార్త చెప్పడానికి వచ్చాను. నమ్మకంతో నీ సాయి వాక్కు విను, ప్రశాంతంగా నిద్రిస్తావు అని బాబాగారు అంటూ ఉన్నారండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఒకరు ఇద్దరనే కాదండి, చాలా వరకు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో కష్టపడి ఒక్కొక్కరి జీవితం ఒక్కొక్క విధంగా ఉంటుందండి. కొంతమందికి ఎన్నో అవమానాలు, ఎన్నో ఎదురు దెబ్బలు, మరికొంతమందికి అనారోగ్యం వల్ల కలిగినటువంటి బాధలు, అదేవిధంగా మరికొంతమందికి ఆర్థిక సమస్యలు, ఇవన్నీ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు చూసి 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 సాయంత్రం నిద్రించే సమయానికైనా ప్రశాంతంగా పడుకోవాలనేటువంటి ఇది ఒక కోరికనే చెప్పొచ్చండి. చాలామందికి అదొక కోరిక, ప్రశాంతంగా నిద్ర పడితే చాలు అని. నిద్రకి దూరమైనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వారందరికీ కూడా బాబాగారి మాటలు అనేది ఒక ఓదార్పు. బాబాగారు చెప్పేటువంటి ధైర్యం అనేది తమ మనసుల్లో నింపుకొని ప్రశాంతంగా నిద్రపోవడానికి ఉపయోగపడుతుంది. ఒక మందులాగా పనిచేస్తుంది వారి మనసుకి బాబాగారి వాక్కు అనేది. అందుకోసమే చాలా వరకు కూడా నిద్రించే సమయంలో బాబాగారి సందేశం వినడానికి చాలా సిద్ధంగా ఎదురు చూస్తూ ఉంటారండి. అలాంటి బిడ్డలందరికీ కూడా బాబాగారు కూడా సందేశాన్ని తీసుకొస్తూ ఉంటారు. తమ కష్టాలన్నీ కూడా అడిగి తెలుసుకుని వాటికి పరిష్కార మార్గాలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా రేపటి నుంచి నీ జీవితం ఎలా ఉంటుందని కూడా ముందుగానే చెప్తూ ఉంటారు బాబాగారు. ఈ విధంగా వెళ్ళమ్మా, ఇప్పుడు ఇట్లా వెళ్తేనే నువ్వు ముందుకు వెళ్ళగలవు, ఒక ఉన్నత స్థాయికి వెళ్ళగలవని రేపటి రోజున మనం ఏం చేయాలో కూడా ఈ రోజే బాబాగారు మనకు నిర్ణయిస్తారు, మనకు చెప్తారు.
ఈ మాటలన్నీ విన్న తరువాత ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి ఆవేదన లేకుండా చాలా ప్రశాంతంగా నిద్రపోవచ్చండి. ఉదయం లేచేసరికి ఏదో ఒక తెలియని ఒక చిన్న మార్పు అయితే మన జీవితంలో తప్పకుండా జరుగుతుంది. బాబాగారు మనతో ఉన్నారు, మనతోనే నడుస్తూ ఉన్నారు అనే దానికి ఒక చిన్న నిదర్శనం మాత్రమే ఇది. ఒక విధంగా చెప్పాలంటే రోజంతా ఎంతో అలసిపోయినటువంటి మన మనసులకి బాబాగారు ఇచ్చేటువంటి ఒక తీయనైనటువంటి మందు అని చెప్పవచ్చు. మనం ప్రశాంతంగా నిద్రించడానికి బాబాగారు ఇచ్చేటువంటి ఓదార్పు మాటలైతే ఏమి, లేదంటే ఆయన ప్రసాదించేటువంటి ఆ ధైర్యం అయితే ఏమి, ఇవన్నీ కూడా మనం సంతోషంగా ఉండటానికి, ప్రశాంతంగా ఆ రోజు జరిగినవన్నీ కూడా మర్చిపోయి ఎంతో ఆనందంగా నిద్రించడానికి ఆ తండ్రి మనకిచ్చేటువంటి మందని చెప్పొచ్చు. అలాంటి ఓదార్పుని, ఆ ధైర్యాన్ని బాబాగారు ఈరోజు కూడా తన బిడ్డలకు అందించబోతూ ఉన్నారండి. మనకు ముందుగా చెప్పినట్టు బాబాగారు తన బిడ్డల కోసం ఒక శుభవార్త తెచ్చానని, బిడ్డా ఇది నీ చెవిలో చెప్పాలమ్మా, ఇది వింటే నువ్వు ప్రశాంతంగా నిద్రిస్తావని కూడా బాబాగారు చెప్తూ ఉన్నారు. అంత గొప్ప వార్త బాబాగారు తన బిడ్డలకి ఈరోజు అందించబోతూ ఉన్నారండి. మరి బాబాగారు ఈ సందేశంలో తన బిడ్డలతో ఈ విధంగా చెప్తూ ఉన్నారు. తల్లి, ఈరోజు ఒక శుభవార్త నీ చెవిలో చెప్పబోతున్నాను. నిర్లక్ష్యం వద్దమ్మా, వెంటనే విను. చూడు తల్లి, నువ్వు ఎటు చూసినా కానీ కష్టం నిన్ను తరుముతూ ఉంది కదా. అలాంటి సమయంలో నీ మనసు విరిగిపోయింది కదా బిడ్డ. నీ బాబా చెబుతున్నది నిజమే కదా తల్లి. నీ చుట్టూ ఉన్నవారు నీతో మంచిగా మాట్లాడుతూ నీ వెనుక చెడుగా మాట్లాడేది విని నువ్వు ఎంతో కృంగిపోతున్నావు. బాబా, ఎందుకు అందరూ ఇలానే ఉన్నారు? నాతో ఒకలా, నా వెనుక మరోలా మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు తండ్రి అని నన్ను అడుగుతూ ఉన్నావు. ఎంత అమాయకంగా అడుగుతూ ఉన్నావు తల్లి. అందుకు సమాధానం చెబుతాను విను. చూడమ్మా, నీ ముందు నీ కళ్ళలోకి చూసి మాట్లాడలేని వారు, నీ ఎదుగుదలను చూడలేని వారు నీ వెనుక తప్పుగా మాట్లాడుతున్నారంతే. అలాంటి వారిని నువ్వు అస్సలు పట్టించుకోకూడదు. ఎందుకంటే వారు నీ స్థాయికి సరిపోరు బిడ్డ. ఒక్క విషయం గుర్తుపెట్టుకో తల్లి, స్థాయి అనేది ధనాన్ని బట్టి రాదు, మంచి మనసుని బట్టి వస్తుంది. నీ ముందు ధైర్యంగా మాట్లాడలేని వారి గురించి ఎందుకు ఆలోచించడం చెప్పు. అసలు నీకున్న ఆ బాధ అనవసరం తల్లి.
నువ్వు కావాలని బాధపడుతున్నావంతే. వారు నన్ను ఇలా అంటున్నారే అని బాధపడుతూ ఉన్నవారు అలానే అంటారమ్మా. వారి మాటలకు నువ్వు బాధపడుతూ ఉంటే జీవితాంతం కూడా నువ్వు బాధపడాల్సి వస్తుంది. దానిని పక్కన పెట్టేసే, ఆ మాటలు పట్టించుకోకు తల్లి. చెబుతున్నాను కదా, వారు నీకు సరిపోరు, వారి స్థాయి నీతో సరిపోదమ్మా. వారు అక్కడే ఉంటారు తల్లి, నువ్వు ఎదుగుతూనే ఉంటావు. నీకు తోడుగా నేనున్నాను కదా, నేను చూసుకుంటాను, అన్నీ నేను మారుస్తాను. నీ కన్నీటిని చూసి కూడా నేను ఊరికే కూర్చుంటానా? ఒక్కసారి ఆలోచించు. నా బిడ్డలు బాధపడితే నేను గమ్మగా కూర్చుంటానా చెప్పు తల్లి? లేదమ్మా, నేనన్నీ చూస్తున్నాను, అన్నీ చేస్తున్నాను. ఇక వారిని నీ బాబాకి అప్పగించు తల్లి. ఎవరైతే నిన్ను బాధ పెడుతూ ఉన్నారో, నీ ముందు ఒకలాగా వెనుక మరొకలాగా మాట్లాడి నిన్ను ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారందరినీ నీ బాబాకి అప్పగించు. వారి గురించి నువ్వు మర్చిపో, వారి మాటలు అస్సలు పట్టించుకోవద్దు. వారికి తగిన గుణపాఠం నేను చెబుతానమ్మా. నువ్వు చూస్తావు కదా, తప్పకుండా వారు చేసిన పాపానికి ఫలితాన్ని అనుభవిస్తారు. నీ దుఃఖానికి కారణమైన వారిని సరైన శిక్ష నేను విధిస్తానమ్మా. నువ్వు వారి గురించి అస్సలు పట్టించుకోకు. ఇక నిశ్చింతగా ఉండు. నీ కన్నీటికి బదులు నీకు ఆనంద బాష్పాలు ప్రసాదిస్తాను. నేను ఎక్కడో లేను తల్లి, నేను నీలోనే, నీ మనసులోనే కొలువై ఉన్నాను. నీ హృదయమే నా కోవెలగా చేసుకుని ఉన్నాను బిడ్డ. దిగులు పడకు, నీకు ఎలాంటి ఆపద రానివ్వను. ఎవరైతే నిన్ను వదిలి వెళ్ళారో వారు నీ గురించి, నీ మంచితనం గురించి, నీ నిజమైన ప్రేమ గురించి తెలుసుకుని వారే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా చేస్తానమ్మా. ఇక ఆనందమేగా తల్లి. ఇప్పుడు ఒంటరివి అని మాత్రం బాధపడకు బిడ్డ. నీ జీవితాన్ని చక్కగా నేను మారుస్తాను. ఇది నీ సాయి సత్యవాక్కు తల్లి. అలానే జరిగి తీరుతుంది. ఇక నీ మనసులో ఉన్న దిగులంతా తీసేసే. నీకైనా కాలం వచ్చింది తల్లి. నీకైనా జీవితం నీకోసం భద్రపరిచి ఉంచానమ్మా. నీ బాబా నిన్ను పట్టించుకోవడం లేదని అనుకుంటూ ఉన్నావా? లేదు తల్లి, ప్రతి క్షణం అనుక్షణం నేను నీ గురించే ఆలోచిస్తూ ఉన్నాను. నీకు ఏదిస్తే ఆనందంగా ఉంటావు, ఎలాంటి భవిష్యత్తు నువ్వు కోరుకుంటూ ఉన్నావని ప్రతి క్షణం నేను ఆలోచిస్తూనే ఉంటాను తల్లి. వాటికి తగ్గ పనులు కూడా నేను ప్రతిరోజు చేస్తూనే ఉంటాను.
నీ గురించి నువ్వు చేసే పనిలో అలసట వస్తుందేమో, కానీ నా బిడ్డ గురించి నేను చేసే పనిలో ఎప్పుడూ అలసిపోను. ప్రతిరోజు నీ కోసం పని చేస్తూనే ఉంటానమ్మా. నువ్వు ఎన్నో రోజుల నుంచి నన్ను అడుగుతున్న ప్రశ్నకు ఈరోజు నీకు సమాధానం చెబుతాను విను. చూడు తల్లి, నువ్వు కోరుకున్నట్లే మంచి అనుకూలమైన జీవితాన్ని, మంచి కుటుంబాన్ని, సంతానాన్ని అన్నీ నేను నీకు ప్రసాదిస్తాను. ఒక్కసారి నా కళ్ళలోకి చూడు, నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది బిడ్డ. నీ సమస్యలకు నేను దారి చూపుతాను. ఇక ఆనందంగా ఉండమ్మా. నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నాను తల్లి. ఆనందంగా ఉండు. ప్రతి నిత్యం నా నామాన్నే పఠిస్తున్న నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. నీ కష్ట సమయాన్ని ఆనంద సమయంగా మారుస్తాను. నీ కోరికలన్నీ నీకు అందించేంత వరకు నేను నీతోనే ఉంటాను బిడ్డ. ధైర్యంగా ఉండు. నేనెక్కడికి వెళ్ళను తల్లి. నీకు అంతా శుభం జరిగేలా చేసి నీ కళ్ళల్లో ఆనందం చూస్తాను. తప్పకుండా నువ్వు నా కోవెలకు వచ్చి కృతజ్ఞతలు కూడా చెబుతావు బిడ్డ. ఇన్ని చెప్పినా నీకు నేను చివరిగా మళ్ళీ ఒకసారి చెబుతున్నాను తల్లి, నీ వెనుక మాట్లాడే వారి గురించి పట్టించుకోకు. చెప్పాను కదా, వారు నీ గురించి మంచిగా మాట్లాడాలని అనుకోవడం నీ అమాయకత్వం. కానీ ఒక్క విషయం చెబుతాను బిడ్డ, వారు పైకి నీపై నిందలు వేయొచ్చు, కానీ వారి మనసులో నీ స్థానం వేరు తల్లి. ఎందుకంటే మంచివారి స్థానం అది ఎవరి మనసులో అయినా సరే గొప్పగానే ఉంటుంది. కానీ వారు దానిని బయట పెట్టలేరమ్మా. ఎందుకంటే ఒకరిని పొగడటం వారికి నచ్చదు, ఒకరు మంచిని కొనియాడటం వారికి నచ్చదు. అందుకే నీ మంచితనం, నీ స్థాయి అన్నీ కూడా వారి మనసులోనే నిండిపోతాయి. అక్కడే నువ్వు గెలిచావు. చూడు తల్లి, బయటకి మాట్లాడే మాటల గురించి అస్సలు పట్టించుకోకు. నువ్వు సంపాదించాల్సిందే మనసులోని స్థానం. మంచివారు ఎప్పుడూ కూడా నీ గొప్పతనాన్ని ఒప్పుకుంటారు తల్లి. కానీ చెడ్డవారు మాత్రమే అది జీర్ణించుకోలేక వారి మనసులోనే దాచేస్తారు. పైపెచ్చు నిన్ను చెడుగా చిత్రీకరించడానికి వారు ప్రయత్నం చేస్తారు. అందుకే బిడ్డ, ఆ మాటలు నువ్వు పట్టించుకోకు. ఎప్పుడైతే ఇలాంటి మాటలన్నీ విన్న దగ్గరే నువ్వు వదిలేస్తావో అప్పటి నుంచి నువ్వు చాలా ప్రశాంతంగా ఉంటావు.
ఒక్కసారి ఆలోచించమ్మా. నీకై వచ్చే కష్టాలు చాలా తక్కువ తల్లి. నీ మనసు బాధపడటం చాలా తక్కువ. కానీ ఎప్పుడైతే నువ్వు పరాయి మాటలను తీసుకుంటూ ఉన్నావో వాటి కారణంగానే నువ్వు ఎక్కువ బాధపడుతూ ఉన్నావు. నీ మనసంతా కూడా దుఃఖంతో నిండిపోతూ ఉంది. ఒక్కరోజు, ఒకే ఒక్కరోజు ఆ మాటలన్నీ పక్కన పెట్టి చూడు. నీ జీవితంలో కష్టాలనేవే లేవు. నీ మనసులో దుఃఖం అనేదే లేదు తల్లి. మనసు చాలా తేలిక పడుతుంది. నీ బాబా మాట విను. ఒక్కసారి నీ బాబా చెప్పినట్టు చెయ్యి. వారిని నాకు అప్పగించు తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఇలాంటి కష్టాలు, నీ మనసులో దుఃఖాలు ఇవన్నీ నీకు అవసరం లేదు. నువ్వు సంతోషంగా జీవించాలి. అందుకోసం నేను ఏదైనా చేస్తానమ్మా. నీ బాబాపై పూర్తి విశ్వాసంతో ప్రశాంతంగా నిద్రించు. రేపటి నుంచి నేను ఎలా అయితే చెప్పానో అలానే నడుచుకో. నీకు అంతా శుభం జరుగుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. మనం ముందుగానే అనుకున్నాం కదండి, ఎవరైతే బాబాగారి సందేశాన్ని నిద్రించే ముందు వింటారో వాళ్ళు చాలా ప్రశాంతంగా నిద్రిస్తారని. మరి ఇంత గొప్ప సందేశం విన్న తరువాత మన మనసులో ఉన్న దుఃఖం ఎందుకని దిగిపోదండి? మన బాధలన్నీ ఎందుకని పక్కకు వెళ్ళిపో? బాబాగారు ఒక్క మాటలో తేల్చేశారు, మనం ఎందుకు కష్టపడుతున్నాం, మన మనసంతా ఎందుకు దుఃఖంతో నిండిపోతుంది అని. ప్రతిరోజు కూడా మనకొచ్చే కష్టం ఒకటే అండి, 1%. 99% కష్టాలు పక్క వారి నుండి కొని తెచ్చుకుంటాం మనం. ఆ మాటలను ఒక్కరోజు పక్కన పెట్టండి, మీరు ఎంత సంతోషంగా ఉన్నారో, మీ మనసు ఎంత తేలిక పడుతుందో చూడండి అని బాబాగారు అంటూ ఉన్నారు. ప్రశాంతంగా మీరు ప్రశాంతంగా నిద్రించండి. ఏ మాటలో పట్టించుకోవద్దు. వారందరినీ బాబాగారికి అప్పగించండి. రేపటి నుంచి ఈ మార్పుని మీరు చూడబోతున్నారండి. రేపటి నుంచి మొదలు పెట్టండి. బాబాగారు ఎలా అయితే మిమ్మల్ని ఉండమన్నారో ఆ విధంగా ఉండటానికి రేపటి నుంచి ప్రయత్నం చేయండి. ఈ రాత్రి ప్రశాంతంగా నిద్రపోండి. మార్పు తప్పకుండా కనబడుతుందండి. మీరే స్వయంగా బాబాగారి దగ్గరకు వెళ్ళి, బాబా నిజం, మీరు చెప్పింది అక్షరాలా నిజం, 99% కష్టాలు నాకు పక్కవారి నుంచే వస్తూ ఉన్నాయి. వారి మాటలు నేను పట్టించుకోవడం వల్లే వస్తూ ఉన్నాయి. నా పని చేసుకుంటూ నా పనిలో నేను నిమగ్నమై ఉంటే నాకు ఎలాంటి కష్టాలు తెలియడం లేదయ్యా, నా మనసు చాలా తేలికగా ఉంది బాబా అని మీరే చెప్తారండి. మీకోసం బాబా గారు ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు బాబా గారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబా గారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.